Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోని చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అనమాట. తమ్నైల్లో మీరు చూసింటారు కదా, తమ్నైల్లో ఉన్నట్లు మీకు అందరికీ ఉపయోగపడే వీడియో ఇది. సో నా వీడియోస్, ప్రీవియస్ వీడియోస్ అన్నీ మీరు చూడాలనుకుంటే దయచేసి డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తున్నాను. నా వీడియోలన్నీ Mutual Funds గురించి, తర్వాత మీ ఫైనాన్షియల్ గోల్స్, insurance, ఇలాగ చాలా విషయాలు నేను జనరల్ టాపిక్స్ కూడా మాట్లాడాను. సో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, దాని ద్వారా వెళ్ళి చూడండి. సో ఏదేమైనా కానీ మనకు ఈ గత కొన్ని రోజుల క్రితం ఏదైతే కాశ్మీర్లో పహల్గామ్ అనే టూరిస్ట్ స్పాట్లో జరిగినటువంటి దుర్ఘటన ఎంతో బాధాకరమైన విషయం. మన దేశాన్ని ప్రతి ఒక్కరి హృదయంలో బాధను నింపింది ఆ యొక్క ఇన్సిడెంట్ అనమాట. దాదాపు ఇరవై ఆరు మంది ఉగ్రవాదుల యొక్క దాడిలో మరణించారు. వాళ్ళు మత ఛాందసవాదులు మరియు ఉగ్రవాదులు. సో ప్రత్యేకంగా మనము ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఉగ్రవాదులు మరి అక్కడి నుంచి వచ్చి మన భారతీయులతో, అంటే కాశ్మీర్లో ఉన్నటువంటి కొంతమంది లోకల్ వాళ్ళతో కుమ్మక్కై వాళ్ళతో కలిసి వాళ్ళు స్టే చేసి అక్కడ ఇల్లులు ఉన్నాయి వాళ్ళవి నివసిస్తున్నారు. అక్కడ నుంచి వాళ్ళు ఈ ఆపరేషన్ అనేది చేశారు. మరి అమాయకులైనటువంటి టూరిస్టులు దాదాపు ఇరవై ఆరు మంది, దీంట్లో ఒక్కరు నేపాలీ కూడా ఉన్నారన్నమాట. సో వీళ్ళు అటాక్ చేసి విచక్షణారహితంగా, విచక్షణ లేకుండా విపరీతంగా కాల్పులు జరుపుతూ, అసలు మీరు హిందువా ముస్లిమా క్రిస్టియనా, సో హిందూ క్రిస్టియన్ అంటే చంపడం అంతే, ముస్లిం అంటే వదిలిపెట్టడం. సో ఈ విధంగా వాళ్ళు ఒక మతం పేరుతో ఒక మతం, సో లేదంటే మహిళల బొట్టు తుడిపేస్తూ మీరు అల్లాహ్ అక్బర్ అక్బర్ అనండి అని చెప్తూ పురుషుల్ని చంపుతూ వాళ్ళు భయంకరమైనటువంటి చర్యకు పాల్పడ్డారు. సో ఇక్కడ మీరు గమనిస్తే వీళ్ళు చేసినటువంటి ఆ క్రూరమైన నీచమైనటువంటి ఆ యొక్క ఏదైతే క్రియ ఉందో వాళ్ళు మతం పేరు మీద చేశారు. ఏది ఇస్లాం అనే ఒక మతము ఈ విధంగా మాకు మరి జిహాద్ అని చెప్తోంది, ఇలాగా మత సంబంధంగా చంపమని మా దేవుడు చెప్తున్నానట్లు వాళ్ళు చేశారు. అయితే ఇక్కడ మీరు ఆశ్చర్యకరమైన విషయము, మరి ఎంతోమంది ట్రోల్స్ చేస్తున్నారు. ఏది మన దేశంలో ఉన్నటువంటి మన ముస్లిం సహోదరులు, మన క్రైస్తవ సహోదరులు మీద మరి నెగిటివ్గా ట్రోల్స్ చేస్తున్నారు. అది ఎంత బాధాకరమైన విషయం అంటే, మీకు ఇప్పుడు నేను చెప్తే మీ కళ్ళు తెరుస్తాయి అలాంటి వాళ్ళకి. ఏంటంటే చూడండి,
సయ్యద్ ఆదిల్ హుసేన్
పోనీవాలా. సో పోనీవాలా అంటే వాళ్ళు ఎవరంటే ఈ చిన్న చిన్నటువంటి గుర్రాలు ఉంటాయి యాక్చువల్గా. అంటే ఈ ఆ ప్రదేశాల్లో మరి కొండగుట్ట ప్రాంతాల్లో ఈ గుర్రాలు ఏమంటే అవి సునాయాసంగా ఎంత బరువునైనా మోసుకొని వెళ్తాయి అన్నమాట. సో ఆ గుర్రాలని రైడ్ చేసే వాళ్ళని పోనీవాలా అంటారు.
ఈ సయ్యద్ ఆదిల్ హుస్సేన్ అనే సహోదరుడు ఉన్నాడో, ఎవరైతే ఈ ముస్లిం సహోదరుడు
టూరిస్ట్ మీద అటాక్ ఎప్పుడైతే గన్స్ శబ్దం వినబడగానే సో వాళ్ళ అటాకర్స్ వచ్చి, ఉగ్రవాదులు వచ్చి అటాక్ చేస్తున్నప్పుడు వాళ్ళని నిలువరించి మీరు దయచేసి కాల్చొద్దండి, దయచేసి కాల్చొద్దండి గన్నులు పట్టుకొని ప్రాధేయపడ్డాడట. సో ఆ ప్రక్రియలో ఆ ఆ సంఘర్షణలో మరి అతన్ని కూడా చంపారు. ఇక్కడ చూడండి, మానవత్వం కలిగినటువంటి మతంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి,
సయ్యద్ ఆదిల్ హుసేన్.
కానీ మానవత్వం లేని క్రూరమైనటువంటి మరి మతంలో ఉన్నటువంటి ఉగ్రవాదులు ఒక పక్క. సో వాళ్ళ చేతిలో గన్ ఉంది, వీళ్ళ చేతిలో గన్స్ లేవు. ఎవరు? మన మన టూరిస్టుల చేతుల్లో గన్స్ లేవు, వెపన్స్ లేవు, సెక్యూరిటీ లేదు. అంత టూరిస్ట్ స్పాట్లో సెక్యూరిటీ లేదండి అసలుకు. కాశ్మీర్ అంటేనే మీకు తెలుసు, మరి కొండలు, గుట్టలు, చెట్లు, రకరకాలైనటువంటి వాతావరణము, అక్కడ ఎంటర్ కావడానికి అలాంటి ఏరియాల్లో ఉగ్రవాదులు రావడానికి యాక్సెస్ ఉన్నటువంటి ఏరియాలు అవి. అది కాక లోకల్ కాశ్మీర్లో లోకల్ వాళ్ళు కూడా చాలామంది ఈ ఉగ్రవాదులు సపోర్ట్ చేస్తున్నటువంటి ఏరియాలు అవి. సో ఇలాంటి ప్లేస్లో టూరిస్ట్ స్పాట్గా నువ్వు డిక్లేర్ చేసి అక్కడ టూరిజంని ఎంకరేజ్ చేస్తున్నప్పుడు ఎంత సెక్యూరిటీ ఉండాలండి కదా. ఖచ్చితంగా సైనికులు ఉండాలి అక్కడ. మన సైనికులు అక్కడ ఉండి సెక్యూరిటీతో గన్స్తో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ ఇన్సిడెంట్ అనేది జరిగేది కాదు, భయం ఉండేది. సో ఈ ఏరియాలోకి వెళ్తే హై సెక్యూరిటీ ఉంది, మనం చచ్చిపోతాము స్పాట్లోనే అనే భయం వా వాళ్ళకు ఉండేది ఆ ఉగ్రవాదులకి. మరి వెపన్స్ లేనటువంటి సామాన్యుల మీద వాళ్ళు దాడి చేసి చంపడం జరిగింది. దీంట్లో కాపా కాపాడాలని ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి పోనీవాలా మరి సయ్యద్ ఆదిల్, మరి ఒక ముస్లిం సహోదరుడే. మరి ఆయనకు నిజంగా మనము ఘన నివాళులు అర్పించాలి వాళ్ళ కుటుంబానికి కూడా. ఎందుకంటే ఇక్కడ గమనించండి, మీకు మానవత్వం లేని ఏ మతమైనా కూడా, ఏ మతమైనా ప్రపంచంలో గుర్తుపెట్టుకోండి, ఈ మతం పేరు నేను మాట్లాడడం లేదు, ఏది ఏదైనా కావచ్చు, అది మనిషిని మనిషిని చంపాలనుకునే ఏ మతమైనా, మానవత్వం లేని ఏ మతమైనా కూడా అది వేస్ట్, అది పెంటతో సమానం. పెంట చూశారు కదా, పెంట పెంట కంటే ఘోరం, పెంటనే మేలు దానికంటే, అట్లీస్ట్ అది ఏదైనా ఎరువు కన్నా పనికి వస్తుంది.
భూమి మీద రెండే రెండు జాతులు ఉన్నాయి, ఒకటి స్త్రీ, రెండు పురుషుడు. ఈ రెండు జాతులే మానవులు, అంతే. మనం అందరము సహోదరి సహోదరులం. మన మన భారతదేశంలో మనము ఒకటో తరగతి నుంచి ప్రతిజ్ఞ చేస్తాం కదా, భారతీయులందరూ నా సహోదరి సహోదరులని, నేను నా దేశం ప్రేమిస్తున్నాను. సో ఇది మర్చిపోతున్నారు. ఈరోజు ఏం జరుగుతుందో మీరు గమనించండి. మత సంబంధమైనటువంటి దాడులు ఇక భవిష్యత్తు, ఈ సెక్యులర్ కంట్రీ అంటున్నాం మనం, అందరం భిన్నత్వం లేకపోతే అంతా కలిసి బతుకుతున్నామని అంటున్నాం. కానీ దాడులు అనేది జరుగుతున్నాయి, ప్రతి చోట జరుగుతున్నాయి. చూడండి, మనందరికీ ఈ వీడియో చూస్తున్న మీకు, నాకు, ప్రతి ఒక్కరికి మన స్నేహితులు ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, హిందూస్ ఉన్నారు. వాళ్ళ ఇంట్లో పండగలు వస్తే మనం వెళ్ళి భోంచేస్తాం, వాళ్ళ ఫంక్షన్స్కి మనం అటెండ్ అవుతాం, తర్వాత వాళ్ళు మన మన దాళ్ళకు వస్తారు. సో అయినా కూడా ఇలాంటివి జరిగినప్పుడు టార్గెటెడ్గా మతాలని మనము తిట్టడం ఎంతమంది ఎంతవరకు సమంజసం? చూడు, మనుషులందరూ ఒకటే విధంగా ఉండరు. చూడు, వాడు ఎవడో ఉగ్రవాది ఎందుకు తయారైన వాడు ఒక సిద్ వాడు ఒక సిద్ధాంతాన్ని తయారు చేసుకున్నాడు వాడు. అంటే వాళ్ళ యొక్క ప్రోటోకాల్. ఇప్పుడు ముస్లిం కంట్రీస్ ఉన్నాయి, ముస్లిం కంట్రీస్ అన్నీ అలాగే ఉన్నాయి చెప్పండి? లేదు కదా. పీస్ఫుల్ ఉన్న కంట్రీస్ లేవా? ఎన్ని లేవు చెప్పండి? కజకిస్తాన్, తజికిస్తాన్, ఎన్ని ఎన్ని ప్లేస్ ఉన్నాయి చెప్పండి? ఇప్పుడు ఇదేది జోర్దాన్ ఉంది, జోర్దాన్ ఎంత పీస్ఫుల్ కంట్రీ. మరి కువైట్, దుబాయ్, సౌదీ చూడండి, ముస్లిం కంట్రీస్ చాలా కంట్రీస్ పీస్ఫుల్గా ఉన్నాయి. సో ఏదైతే ఉగ్రవాదం అంటే వాడు ఆధిపత్యం కోసం ఈ ఈ ఈ ఈ గల్ఫ్ కంట్రీస్ అన్నీ నా చేతిలో పెట్టుకోవాలి మా యొక్క సంస్థ అని ఎవడైతే అనుకుంటాడో వాడు ఆ విధంగా ప్రవర్తిస్తున్నాడు. ఇప్పుడు ఎవరు ఏ ఏ మతస్థుడు, ఏ పెద్ద మతస్థుడు ప్రపంచంలో అన్ని దేశాల సంపద నాకే కావాలని అనుకోవడం లేదండి. ఏం బ్రిటిషర్స్ వాడు ఏం తక్కువ చేశాడా చెప్పండి? బ్రిటిష్ వాడు ప్రపంచమంతా తిరిగి వాడు బంగారు కొట్టేయడం కాకుండా వాడు ప్రజల్ని బానిసలుగా చేసి మన భారతీయులు కూడా బానిసగా చేసి దేశ విదేశాల్లో వాడు ఎక్కడికి మారుమూల ప్రాంతానికి మనల్ని తీసుకెళ్ళి బంగారు ఇస్తామని అబద్ధం చెప్పి చెరుకును పండించి వాడు మోసం చేయలేదా చెప్పండి? వాడు ఏ మతస్థుడు? మరి ఎవడైనా కానీ గుర్తుపెట్టుకోండి, ఆధిపత్యం కోసము, సంపద కోసము మతాన్ని అడ్డం పెట్టుకొని, దేవుణ్ణి అడ్డం పెట్టుకొని ఎవడైతే చేస్తాడో వాడు ఎవడైనా కానీ నీచుడే. సో ఏ ఏ మతము కా అని కాదు కానీ మానవత్వం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు మన భారతదేశం ప్రజలు అన్ని మతాలు ఐదు రకాలు ఉన్నాయి తెలుసా మీకు? ఏమేమి ఉన్నాయి? క్రైస్తవ మతం, హిందూ మతం, ముస్లిం, జైనులు, బౌద్ధులు, మెయిన్ ఇవి రిలీజియస్. దాని కింద దాదాపు ఐదు వేల కులాలు ఉన్నాయి తెలుసా మీకు? ఐదు వేల కులాలు, వర్ణాలు ఉన్నాయి.
అయితే కలిసి జీవించడం లేదా? ప్రతిరోజు మన గేర్లో, మన వీధులలో మరి ఎంతమంది ఎన్ని రకాల ఉన్నారు చెప్పండి? అందరూ ఉంటారు. మనం అందరము వాళ్ళ ఫంక్షన్కి వెళ్తాం, మన ఫంక్షన్కి వెళ్తాం, కలిసి మాట్లాడుకుంటాం, స్నేహితులు చేయి చేసుకొని తిరుగుతాం, కలిసి తింటాం. ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే వివాహాలు చేసుకున్నప్పుడు ప్రాబ్లం వస్తుంది. అర్థమైందా? వాళ్ళ ఇంట్లోకి వాళ్ళ ఇంట్లో వాళ్ళని చేసుకోవడం, మన ఇంట్లో వాళ్ళని చేసుకోవడమా, అప్పుడు ప్రాబ్లం వస్తుంది. అక్కడ మతం అడ్డం వస్తుంది. సో ఏదేమైనా ఇలాంటి సిచ్యువేషన్ జరిగినప్పుడు కూడా మత మతం అనేది తీసుకుంటున్నారు. చాలా తప్పు. ట్రోల్స్ చేస్తున్న వాళ్ళు చాలా తప్పు, అది గుర్తుపెట్టుకోండి. సో ఏదైనా కానీ జరిగిన సంఘటన చాలా బాధాకరమైంది. ఇది ఉగ్రవాద చర్య. దీనికి ప్రతిచర్య ఏంటి? అదే ఇజ్రాయెల్ అంటే ఈరోజు ఇజ్రాయెల్ అంటే ఏం చేసిండు చెప్పండి? మనం దౌ దౌత్య దౌత్యంగా అదేం సామరస్యంగా సెటిల్ చేసుకున్నాం, అది ఇది అని అంటూనే ఉన్నాం. ఎన్ని లక్షల మంది చనిపోయారండి మన సైనికులు అయితేనేం, ప్రజలైతే, సామాన్య ప్రజలు. బార్డర్లో మీరు చూస్తే, పాకిస్తాన్ ఇండియా బార్డర్లో చూస్తే సామాన్య ప్రజలు వాళ్ళ ఇళ్ళ మీద ప్రతిరోజు బాంబు గుండ్లు పడతాయి, మోటార్స్ పడతాయి. అంటే ఇట్లా రౌండ్ ఉంటాయి అవి, అవి వచ్చి గోడల్ని తన్నుకుంటాయి. అక్కడ బంకర్ హౌసెస్ నిర్మించారు తెలుసా మీకు? ప్రతిరోజు ఏమి పేపర్లలో వస్తున్నాయో తెలియదు. అదే ఇజ్రాయెల్ ఏం చేసింది చెప్పండి? వాళ్ళ వాళ్ళ ఇజ్రాయెల్ ప్రజల్ని బందీలుగా తీసుకొని కొంతమంది చంపితే గాజాను, లెబనాను అసలుకు ఊహించనంత ఘోరంగా దెబ్బకు దెబ్బ అటాక్ చేసేసి ఈరోజు చూడండి పరిస్థితి ఎట్లున్నారు వాళ్ళు, కాళ్ళబేరానికి వచ్చారు. సో ఉగ్రవాదుల మీద ఫైట్ చేయాల్సిన పద్ధతి వేరే. ఏంది అసలు టార్గెట్ స్టార్ట్ అయిందంటే క్లోజ్ అయిపోవాలి అంతే. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు చేస్తున్నది ప్రపంచానికి చెడు చేస్తున్నారు, అమాయకుల్ని పొట్టలు పెట్టుకుంటారు. వాళ్ళేం సైన్యంతో ఫైట్ చేయడం లేదు. సైన్యంతో ఫైట్ చేస్తే అది వేరే విషయం. అమాయకులు టూరిస్టులను చంపడము, ఎక్కడైనా షాపింగ్ మాల్స్లో కా కాల్పులు జరగడం, బాంబులు పెట్టడం, ఇది చాలా బాధాకరమైన విషయం. సో కాబట్టి ఏదైనా ఉగ్రచర్య అనేది మనం ప్రతి ఒక్కరు ఖండించాల్సిందే. సో కాబట్టి దయచేసి మానవత్వం లేని ఒక ఉగ్రచర్యని మనం ఖండించాలి. మానవత్వం కలిగినటువంటి ఏ మతంలో ఉన్న వ్యక్తి అయినా, ఏ మత మార్గాల్ని అనుసరించే వ్యక్తినైనా కూడా మనం గౌరవించాలి ఫస్ట్, అది నేర్చుకోండి. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా దయచేసి మీ కనువిప్పు కలుగుతుందని మీ అందరికీ చూసేవారికి కూడా నేను విజ్ఞప్తి చేసుకుంటున్నా. అలాగే మనము ఈరోజు మరి చాలామందికి స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. మరి ఎవరో ఏదో చెప్పారని, కాల్స్ చెప్పారని దీంట్లో దాంట్లోని ఎలాంటి అనుభవం లేకుండా investment చేస్తూ ఉంటారు. సో వాళ్లకు నేను సింపుల్గా ఒక ఒక ఇది చెప్తాను స్ట్రాటజీ, మీరు నష్టపోకుండా. చూడండి, మీకు ఎలాంటి అనుభవం లేదు, Stock Market గురించి మీకు తెలియదు, ఎవరో నాలుగు స్క్రిప్ట్ చెప్పారు, నాలుగు కంపెనీలు చెప్పారు, వెంటనే వెళ్ళి మీరు డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసో లేకపోతే ఆన్లైన్లో డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసో దాని మీద పెట్టారు. భారీగా మార్కెట్ పడిపోయింది, ఏదో సమస్య జరిగింది, సో కరెక్షన్ స్టార్ట్ అయింది, సో నష్టపోయారు. ఇప్పుడు ఎవరిని అడుగుతారు మీరు చెప్పండి? మీకు సలహా చెప్పిన వాళ్ళు, సజెస్ట్ చేసిన వాళ్ళు, కాల్స్ ఇచ్చిన వాళ్ళు మిమ్మల్ని సేవ్ చేయలేరు. సో ఈ మీ సొంత నాలెడ్జీతో లేదంటే మీకు తెలియకుండా ఎవరో చెప్పిన మాటలు విని మీరు ఇన్వెస్ట్ చేశారనుకోండి, మీ దగ్గర ఉన్నటువంటి బ్యాంక్ బ్యాలెన్స్ మొత్తం ఖాళీ అవుతుంది. స్టాక్ మార్కెట్లోకి ఎవరైనా దయచేసి తెలియకుండా ఎవడో చెప్తే వీడియోలు చూసి పదివేలు ఇరవై వేలు రోజుకి ఇరవై వేలు సంపాదించవచ్చు అని చూసి దయచేసి మీరు అడుగు పెట్టారనుకోండి, ఖచ్చితంగా మీరు ఉండే డబ్బులన్నీ పోతాయి. అయితే నేనేం చెప్తున్నానంటే, మీ దగ్గర మీ సేవింగ్స్ ఉంటే నెలకు రెండు వేల, మూడు వేల, నాలుగు వేల, వెయ్యి రూపాయల, ఐదు వందల రూపాయల ఎంతైనా కావచ్చు, మీరు మంత్లీ మంత్లీ మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయండి. ఏంటి మ్యూచువల్ ఫండ్లో స్టాక్ మార్కెట్కి రెండు దానికి డిఫరెన్స్ ఏంటి అంటే, Stock Market అంటే మీరు బాగా అనుభవజ్ఞులై బాగా తోపులై అంతా నాకు తెలుసు, నేను ఏ సిచ్యు సిచ్యువేషన్స్ అయినా ఎదుర్కోగలుగుతాను, నేను ట్రేడింగ్ చేసుకోగలుగుతాను అంటే మీరు అడుగు పెట్టండి. లేదు నాకేం చేత కాదు, తెలియదు, ఎవరో చెప్తేనే, నాకు ఎవరన్నా సలహా చెప్తేనే దాన్ని బట్టి నేను Stock Market ఇన్వెస్ట్ చేయాలి అని అనుకున్న వాళ్ళకు ఇది పనికిరాదు. వాళ్ళు Mutual Funds బెస్ట్. ఎందుకంటే Mutual Funds అనేది ఒక ఫండ్ మేనేజర్ ఉంటాడు, అంటే ఎక్స్పర్ట్, ఒక పదహైదు ఇరవై సంవత్సరాల ఫండ్ మేనేజర్ ఉంటాడు, ఒక పెద్ద టీం ఉంటుంది ఆయన కింద. వాళ్ళు ఏం చేస్తారంటే ఏ స్టాక్స్లో పెడితే లాభం వస్తుంది, అసలు ఏ స్టాక్స్ రేటింగ్ ఎంత ఉన్నాయి, ఏ కంపెనీలు ఎలాగ పర్ఫామ్ చేస్తున్నాయి, పాస్ట్ పర్ఫార్మెన్స్ ఏంటి, రిటర్న్స్ ఎలాగ ఇస్తున్నాయని చూసి ఒక అనాలసిస్ చేసి ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. అది కూడా మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్మెంట్స్ ఒక కంపెనీలోనే investment చేయబడవు, ఎన్నో కంపెనీస్ మీద ఇన్వెస్ట్ చేయబడతాయి. సో ఉదాహరణకి మల్టీ క్యాప్ అన్నాం అనుకోండి, లార్జ్, మిడ్, స్మాల్ క్యాప్ మూడు రకాలైనటువంటి కేటగిరీస్లో, అంటే లార్జ్ క్యాప్ అంటే పెద్ద పెద్ద కంపెనీలు, మిడ్ క్యాప్ అంటే ఒక రేంజ్లో ఉన్నటువంటి కంపెనీలు, స్మాల్ క్యాప్ అంటే చిన్న చిన్న కంపెనీలు, మైక్రో కంపెనీలు. సో ఇలాంటివి మూడు రకాలైన కేటగిరీలో పెద్ద పెద్ద పర్ఫామ్ చేసే పెద్ద పెద్ద కంపెనీల మీద ఫండ్ మేనేజర్ ఏం చేస్తాడంటే మనం పెట్టే పెట్టుబడి అది ఐదు వందల రూపాయల లేదంటే వెయ్యి రూపాయల రెండు వేల మనము మంత్లీ మంత్లీ సిప్ రూపంలో సిస్టమాటిక్ investment పద్ధతి ద్వారా మాత్రమే, ఏం అనుభవం లేనోళ్ళు అలాగ చేసుకోండి. సో మంత్లీ మంత్లీ యాడ్ చేసుకోవడం వల్ల మీ ఫండ్ అనేది మీరు ఇన్వెస్ట్ చేసినటువంటి ఫండ్ ఏమైతే అమౌంట్ ఉందో అది ఎన్నో కంపెనీలకి డివైడెడ్ బై చేయబడుతుంది. అంటే అన్ని ఫండ్స్ మీద, అన్ని కంపెనీల మీద విభజించి ఇన్వెస్ట్ చేయబడుతుంది అనమాట. ఎప్పుడైతే అలా జరుగుతుందో రిస్క్ అనేది తగ్గిపోతుంది. మీరు స్టాక్స్లో ఎవడో ఏదో చెప్పాడు, ఏమప్పా ఇది తీసుకో పాపా, టాటా స్టీల్ తీసుకో, అది తీసుకో, ఇది తీసుకో అని చెప్తుంటారు కదా వీడియోల్లో. ఇప్పుడు ఇప్పుడు ఎక్కువ మళ్ళీ ట్రెండ్ అవుతుంటాయి, ఇది కొనండి మీరు సోకా కోటీశ్వర్లు అవుతారు, ఇప్పుడు కొనండి పెన్నీ స్టాక్స్ ఎనిమిది రూపాయలు ఐదు రూపాయల స్టాక్స్ చెప్తుంటారు. మార్కెట్ పడింది అనుకో, ఆ ఐదు రూపాయలు కాదు రూపాయికి వస్తుంది, అర్ధ రూపాయికి వస్తుంది. అది ఏం అవసరమా చెప్పండి తెలియకుండా. అదే mutualfund అయితే ఫండ్ మేనేజర్ డిసైడ్ చేస్తాడు ఏ కంపెనీ మీద పెట్టాలని. ఇప్పుడు mutual funds లాస్ట్ టూ మంత్స్లో చూడండి, వన్ వన్ మంత్ నుంచి ఎంత రికవరీ వచ్చాయి, ఎందుకంటే ఫండ్ మేనేజ్మెంట్ ఉంటుందండి. అదే స్టాక్ మార్కెట్లో ఫిఫ్టీ పర్సెంట్ పడిన స్టాక్స్ ఇంతవరకు రికవరీ కాలేదు తెలుసా మీకు. మా స్నేహితులు ఇన్వెస్ట్ చేశారు, ఐదు లక్షలు పెట్టింటే రెండున్నర లక్ష అయింది investment. ఈ రెండున్నర లక్ష పోయింది అమౌంట్. ఎక్కడ పోయిందంటే ఎవడో ప్రాఫిట్ బుక్ చేసుకుంటాడు, అమ్ముకో మనం మనం అమ్మలేదు, వాడు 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 అమ్మేసుకున్నాడు తెలివిగా, తెలివైనవాడు, మన డబ్బులు పోయినట్టే. ఎప్పుడు వస్తాయి? ఎప్పుడో వస్తాయి. మళ్ళీ రికవరీ అయ్యి ఆ కంపెనీ బాగా డెవలప్ అయ్యి మళ్ళీ బాగా స్టాక్స్ కొని ఆ కంపెనీ ఎదిగిందంటే వస్తాయి, రాకుండా అయితే పోవు. అయితే నువ్వు ఆరు నెలల్లో పోగొట్టుకునేది ఆరేళ్ళైనా పట్టచ్చు. అదే mutual funds రిటర్న్స్ ఎలాగుంటాయి? సంవత్సరానికి పన్నెండు, పదహైదు, ఇరవై శాతం లోపల ఇస్తాయి. పన్నెండు శాతం పక్కగా మనకు వస్తుంది అని అనుకోవచ్చు, పన్నెండు శాతం చాలు, పన్నెండు పదహైదు శాతం వచ్చింది చాలు. అందుకే స్లోగా నిదానంగా అయినా కూడా స్టాండర్డ్ రిటర్న్స్ ఇస్తాయి. ఏక్ దిన్ కా సుల్తాన్ అంటారు చూసినావా, అట్లా కాకుండా ఓ పద్ధతిగా మిమ్మల్ని సుల్తాన్ చేస్తుంది మ్యూచువల్ mutualfund కూడా. అంటే రాజుని చేస్తుంది, కానీ నిదానంగా రాజుని చేస్తుంది. అయితే Stock Market మీకు తెలియకుండా మీరు వెళ్ళారంటే జీరో ఫండ్ జీరో కావచ్చు మార్కెట్. ఇలాంటి సందర్భాల్లో ఇట్లా యుద్ధాలు అవి ఇవి అన్నప్పుడు ఇంకా పడతాయి. సో అదనమాట. సో కాబట్టి దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియో మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. Bye.